గండూరి ప్రీతం జోనా ఫౌండేషన్ ద్వారా సూర్యాపేట పట్టణంలోని జూనియర్ కాలేజ్ నందు ఇంటర్మీడియట్ విద్యను అభ్యసిస్తున్న వంద మంది నిరుపేద విద్యార్థులకు ఏకరూప దుస్తులను, ఎగ్జామ్ ప్యాడ్లను ఫౌండేషన్ వ్యవస్థాపకులు గండూరి ప్రకాష్ అందజేశారు.
గండూరు ప్రీతం జోన్ ఫౌండేషన్ ద్వారా సూర్యాపేట పట్టణంలోనే జూనియర్ కాలేజ్ నందు ఇంటర్మీడియట్ విద్యను అభ్యసిస్తున్న వంద మంది నిరుపేద విద్యార్థులకు ఏకరూప దుస్తులను, ఎగ్జామ్ ప్యాడ్లను ఫౌండేషన్ వ్యవస్థాపకులు గండూరు ప్రకాష్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, జూనియర్ కాలేజ్లోని పేద విద్యార్థులకు యూనిఫామ్లను, ఎగ్జామ్ ప్యాడ్లను బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు గండూరు ప్రకాష్ అందజేయడం పట్ల అభినందనలు తెలియజేశారు. ప్రభుత్వ కాలేజీలలో విద్యార్థులే మానసికంగా ధైర్యంగా ఉంటారని, ప్రైవేట్ కాలేజీలో ర్యాంకులు తప్ప వారికి సామాజిక చైతన్యం ఉండదని ఆయన అన్నారు. ప్రభుత్వ కాలేజ్ ప్రిన్సిపల్ యాదయ్య మాట్లాడుతూ, తాము కోరిన వెంటనే తమ కాలేజీలో చదువుతున్న నిరుపేద విద్యార్థులకు గండూరు ప్రీతం జోన్ ఫౌండేషన్ ద్వారా గండూరి ప్రకాష్ తన సొంత ఖర్చుతో యూనిఫామ్ క్లాత్ కొని కుట్టించి ఇవ్వడం పట్ల ధన్యవాదములు తెలిపారు. సూర్యాపేటలో ఇంటర్ స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ ఏర్పాటు చేయాలని, కానీ ప్రహరీ గోడ లేకపోవడం వలన సెంటర్ రావడం లేదని ఆయన అన్నారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ, జూనియర్ కాలేజ్ సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నిమ్మల శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వై వెంకటేశ్వర్లు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పుట్ట కిషోర్, మాజీ కౌన్సిలర్ తాహేర్ పాషా, బత్తుల జానీ, బల్దాస్ జానీ, చక్రహరి నాగరాజు, మోత్కూరి సందీప్, రాచకొండ కృష్ణ, రామ్మూర్తి గౌడ్, కళాశాల డిఐఈఓ భానునాయక్, అధ్యాపకులు వాసు, ప్రసాద్, బషీరున్నిషా, సైదులు, గురువయ్య, నవీన్, చీకూరి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.